దుబ్బాక నియోజకవర్గం చేగుంట మండలంలోని వడియారం, మక్కరాజిపేట్, చందాయపేట గ్రామాల్లో ఐకేపీ పిఎసిఎస్ల ఆధ్వర్యంలో వడ్ల కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిన దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సంచులు కానీ, కవర్లు కానీ, లారీలు ఏర్పాటు చేయాలని అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో చేగుంట మండలం తహసీల్దార్ సత్యనారాయణ, ఆర్ఐ నర్సింగ్ యాదవ్, మాజీ జెడ్పీటీసీ ముదం శ్రీనివాస్, చేగుంట మాజీ సర్పంచ్ మంచికట్ల శ్రీనివాస్, చేగుంట మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు నారాయణ రెడ్డి, వడియారం బీఆర్ఎస్ నాయకులు సుభాష్ రెడ్డి, డాక్టర్ రమేష్, వడియారం టీఆర్ఎస్ ప్రెసిడెంట్ స్వామి యాదవ్, సాకలి శంకర్, అనిల్ యాదవ్ మరియు మీర్ గ్యాజుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు రెండు సెంటర్లు మేడం అయిపోయినా గుడి కాడికి గుడి పూజ నడుస్తుంది ఆల్రెడీ కంటిన్యూ.
మేడం ఏడ పెట్టిందో మరి?
మక్కరాయపేట, చందాయపేట.
చందాయపేట ఉందా మేడం? ఆడ ఎట్లా పోతాను కదా, అయిపోతుంది.
రెండు
ఇది అన్ని మండలం అన్ని కొట్టేస్తుంది.
ఒక సంచి.
వదిలి రాలే ఇంకో.
కొంచెం వెనక్కి జరగండి.
చేగుంట మండలంలో ఈరోజు వడ్ల కొనుగోలు కేంద్రాలను ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. మరి ఈ యొక్క వడియారమే కాదు, మండలంలో ఉన్న ప్రతి గ్రామంలో కూడా మరి గతంలో 10 సంవత్సరాలలో ఎక్కడ కూడా ఏ రైతుకు ఇబ్బంది లేకుండా మరి కొనుగోలు కేంద్రాల ద్వారా మరి ఐకేపీ మహిళా గ్రూపులతోటి మరి పిఎసిఎస్ సెంటర్ల ద్వారా మరి వడ్లు కొనుగోలు రైతుల నుంచి కొనుగోలు చేసి సరి అయిన సమయానికి డబ్బులు వేసి అకౌంట్లలో మరి వారికి అన్ని విధాల లారీలు కానీ మరి సంచులు కానీ ప్రతి చిన్న అంశాన్ని కూడా మరి ప్రభుత్వమే చూసుకునే బాధ్యతగా తీసుకున్నది. అదే తరహాలో ఇప్పుడు కూడా మరి ఈ ప్రభుత్వం కూడా తీసుకోవాలని చెప్పి మరి మేము కూడా వారికి వివరిస్తూ మరి ఈరోజు చేగుంట మండలంలో మొట్టమొదటి ఐకేపీ కేంద్రాన్ని ఈరోజు ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. మరి దీనికి మహిళా సంఘాలు పూర్తిగా సహకరించి, రైతులు కూడా సహకరించి, మరి అధికారులు కూడా రైతులకు ఎక్కడ ఇబ్బంది లేకుండా అన్ని విధాల ఏర్పాట్లు చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.